RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక గొప్ప క్రియ, అంటే మీకు వీలైన విధి విధానమే చెప్పడం జరుగుతుంది. మీరు 40 నుంచి 45 రోజుల్లో మీకు అఖండమైన ధనయోగం పట్టాలంటే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. 40 నుంచి 45 రోజుల్లో, కానీ ఆ విశేషం చేయవలసింది ఒకే ఒక్క రోజు. ఆ ఒక్కరోజే మహాశివరాత్రి రోజు మీరు చేయవలసిన విధి విధానము. ఈ మహాశివరాత్రి రోజు మీరు ఎక్కడైనా శివాలయంలో ఎక్కడైనా దేవాలయంలో కానీ మీకు ఎక్కడ వీలైతే ఎక్కడైనా పర్లేదు, 108 కానీ 1008 కానీ రూపాయి నాణాలు మీకు ఉంటే 108 కానీ 1008 నాణ్యాలు కానీ మీరు ఎక్కువ ఎంత ఎక్కువ సేకరిస్తే అంత మీకు మంచిది. ఈ 108 కానీ 1008 కానీ మీరు దాని మీద ఇది రాయాలండి. నేను చెప్తాను. సింధూరంతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఈ శివపంచక్షర మంత్రాన్ని మీరు సింధూరంతో రాసి మీరు ఎవరికైనా ఇవ్వడం కానీ, దేవాలయంలో మీరు ఇవ్వడం కానీ, అనాథ పిల్లలకు కానీ, లేకుంటే ఆ అనాథ పిల్లలు ఎవరైనా అనాథలు కానీ, ఏమైనా భిక్షాటం చేసే వాళ్ళు కానీ, మాకు ఎక్కడ వీలు కావాలంటే దేవాలయంలో ఇచ్చిన పర్లేదండి. మీరు దేవాలయం హుండీలో వేసినా పర్లేదు, మీరు దేవాలయంలో అర్చకులకు ఇచ్చిన పర్లేదండి. ఈ 108 కానీ 1008 కానీ నాణ్యాలని మీరు ఆ ఒక్కరోజు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి 40 నుంచి 45 రోజు మధ్యలో అనుకోకుండా ధనం చేకూరుతుందండి. అనుకోకుండా మీ దగ్గరికి ధనం చేకూరుతుంది. ఇది చాలా రహస్యమైన ఒక క్రియ ఈరోజు చెప్పడం జరిగింది. మీరు 108 ఇస్తే మీకు ఎంత, 108 1008 మీరు ఎంత ఇవ్వచ్చు, అది కూడా రూపాయి నాణాలండి. రూపాయి నాణాలే కావాలి. మీరు 2 రూపాయల నాణం సంబంధం లేదు, 5 రూపాయలు కాదు, రూపాయి నాణాలు మీరు 108 కానీ మీకు తోచినంత మీరు ఎక్కడ దాన్ని మీరు ఆ శివరాత్రి రోజు మీరు ఎక్కడైతే చేస్తారో మీకు అద్భుతమైన 40 నుంచి 45 రోజుల్లో మీకు ధనయోగం పడుతుందండి. అంటే మీకు అనుకోకుండా ధనం చేకూరుతుంది. ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సంభవిస్తాయి. అంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఆ ఇంట్లో. అంటే ఈ ఓం నమః శివాయ అని రూపాయి కాని మీద రాయడం వల్ల చాలా విశేషమైంది. సింధూరంతోని రాయాలి. సింధూరంతోని దానిమ్మ పుల్ల ఉంటుందండి. దానిమ్మ పుల్లను సేకరించి ఆ దానిమ్మ పుల్లతోని ఓం నమః శివాయ అని రూపాయి నాణాల మీద రాసి మీరు యథావిధిగా మీరు దానం చేయడం కానీ, ఒక పురోహితుడికి దానం చేయడం కానీ, ఒక గురువుకి దానం చేయడం కానీ చేస్తే చాలా విశేషమైన మీకు ధనయోగం పడుతుందండి. ఇది చేయడం వల్ల చాలా గొప్ప విశేషమైంది. ఇది ప్రతి ఒక్కరు చేయండి. పూజా విధానం తెలియని వాళ్ళు ఎవరున్నా పర్లేదు, ఆ ఒక్కరోజు ఈ చెప్పిన నేను క్రియం చేస్తే చాలా విశేషమైన మీకు 40 నుంచి 45 రోజులండి, 40 నుంచి 45 రోజుల్లో మీకు ధనం చేకూరుతుందండి. ప్రతి ఒక్కరు చేయవలసిన ఇది ఒక తాంత్రికంలో ఒక క్రియని చెప్పడం జరిగింది. చాలా విశేషమైన దీన్ని మీరు చేయండి. చేసి చాలా విశేషమైన ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను. అందరికీ సంకల్ప నెరవేరాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీరు ఇలాంటి దాని గురించి మీకు ఎలాంటి సమాధానాలు కావాలన్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.